V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
కశ్యప్ ఆయుర్వేద హాస్పిటల్ పంచకర్మ మరియు వెల్నెస్ సెంటర్ ప్రాచీన వైద్య విధానమైన ఆయుర్వేద చికిత్సా పద్ధతిలో అనేక దీర్ఘకాలిక వ్యాధులకు చికిత్స చేయబడును. అనుభవం కలిగిన వైద్యులచే పక్షవాతం, స్త్రీరోగ, ఆర్థరైటిస్, డీటాక్స్, కంటి సమస్యలు, స్పాండిలైటిస్, పీసీఓఎస్, పీసీఓడి, జీర్ణకోశ వ్యాధులు, జుట్టు సమస్యలు, చర్మ వ్యాధులు, వంధ్యత్వం, ఒత్తిడి మరియు నిద్ర లేకపోవడం, గ్యాస్ట్రిక్ సమస్యలు, కిడ్నీలో రాళ్లు, అధిక బరువు, సైనసైటిస్ మొదలైన సమస్యలకు వైద్య సేవలు. పైల్స్, ఫిస్టులా, ఫిషర్ వంటి వ్యాధులకు ఆపరేషన్ లేకుండా వైద్యం చేయబడును. జనరల్ బాడీ మసాజ్ మరియు స్టీమ్ బాత్ సౌకర్యం కూడా కలవు. మద్యపానానికి బానిసలైన వారికి మందుల ద్వారా ఆ అలవాటును మాన్పించబడును. కేరళ నుండి వచ్చిన ప్రత్యేక థెరపిస్టుల ద్వారా చికిత్స అందించబడును. అభ్యంగనం, స్వేదన, శిరోధార, తక్రధార, జలగలతో చికిత్స, జానువస్తి, కటివస్తి, గ్రీవవస్తి, శిరోవస్తి, ధూపనం, పిండ స్వేద, నేత్రధార మొదలైనవి ఇక్కడ చేయబడును. సంప్రదించు వేళలు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1:30 వరకు, సాయంత్రం 5:30 నుండి రాత్రి 8:30 వరకు. కశ్యప్ ఆయుర్వేద హాస్పిటల్ పంచకర్మ మరియు వెల్నెస్ సెంటర్, డాక్టర్ గోగినేని ఉమా గారి హాస్పిటల్ బిల్డింగ్, పెమ్మసాని థియేటర్ ఎదురు, Kothapeta, Tenali. Cell number 9398985397.
Tenali telephone exchange బజార్లో గల సూర్య శిల్పశాలలో నూతన సంవత్సర వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. అయితే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సూర్య శిల్పశాలలో పనిచేస్తున్న కార్మికులు సంస్థ చైర్మన్ కళారత్న శిల్పి కాటూరు వెంకటేశ్వరరావు దంపతుల చేత కేక్ కట్ చేయించారు. సూర్య శిల్పశాలకు చెందిన కార్మికులు ఇటీవల ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని ఆర్ట్ గ్యాలరీలో సుమారు 200 విగ్రహాలు తయారు చేసి ఉంచారు. ఈ తయారీలో శిల్పి కాటూరు వెంకటేశ్వరరావు, ఆయన కుమారులు రవిచంద్ర, శ్రీహర్షలకు సహకరించిన కార్మికులు ఈరోజు సంస్థ చైర్మన్ కాటూరు వెంకటేశ్వరరావు దంపతులను కార్మికులు ఘనంగా సత్కరించారు. గజమాలలతోనూ నూతన వస్త్రాలతోనూ సత్కరించి గురుభక్తిని చాటుకున్నారు. ఈ సందర్భంగా శిల్పి కాటూరు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, తన సంస్థలో సుమారు 70 మందికి పైగా కార్మికులు పనిచేస్తున్నారని, త్వరలోనే అది 100కు చేరుకుంటుందని చెప్పారు. తన ఇండస్ట్రీలో ఇంతమంది పనిచేయటం ఎంతో ఆనందంగా ఉందని చెప్పారు. ఈ సందర్భంగా తనను ఆదరిస్తున్న తెనాలి ప్రజలకు, తన స్నేహితులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, కార్మికులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఇప్పటికే అనేక అవార్డులు సొంతం చేసుకున్నామని, ఈ సంవత్సరం మొదట్లోనే తెలుగు మహాసభల్లో పూర్ణకుంభ సన్మానం పొందబోతున్నట్లు చెప్పారు. ఈ నెల 7వ తేదీన తిరుపతిలో విశ్వగురు అవార్డు తీసుకుంటున్నట్లు సంస్థ చైర్మన్ కాటూరి వెంకటేశ్వరరావు వివరించారు. ఈ అవార్డులు పొందటానికి ప్రజల ప్రోత్సాహమే తనను మరింత ఉత్సాహపరుస్తున్నట్లు చెప్పారు. తన వెనక ఉండి సహకరిస్తున్న కార్మికులకు కూడా కృతజ్ఞతలు తెలిపారు.
కస్టమర్లు, మిత్రులు, మా శ్రేయోభిలాషులు, తెనాలి ప్రజలందరికీ మరి city news, S news, Tenali news channel ద్వారా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాం. ఈ 1924లో కొత్తగా కాటూరి ఆర్ట్ గ్యాలరీ అనే గ్యాలరీని స్థాపించాం. ఎన్నో సంవత్సరాలుగా మేము కష్టపడుతూ అంచెలంచెలుగా ఎదుగుతూ నేను ఒక్కడనే స్థాపించిన ఈ సంస్థ ఇప్పుడు 70 మందికి చేరింది. ఈ 2024లో గ్యాలరీ స్థాపించి 2025లో ఎన్నో మరి అవార్డులు సొంతం చేసుకున్నాం. Indian book of record, American book of record, Telugu book of record, Asia book of record మరి 25వ సంవత్సరంలో మేము సొంతం చేసుకోవడం జరిగింది. ఇంకా మాకు మా స్టాఫ్కి ఇంకా శుభవార్త ఏంటంటే, ఈ రోజున 2026లో అడుగుపెట్టాం. నిన్నే తెలిసిన వార్త, ప్రపంచ తెలుగు మహాసభలు 3, 4, 5 తేదీల్లో జరుగుతున్న సందర్భంగా పూర్ణకుంభ సన్మానాన్ని అక్కడ మాకు ఏర్పాటు చేస్తున్నట్టుగా నిర్వాహకులు తెలియపరిచారు. అలాగే ఈ నెల 7వ తారీఖున తిరుపతిలో విశ్వగురు అవార్డు కూడా అందుకోబోతున్నాను. మరి ఈ సంవత్సరం తొలి ఆరంభంలోనే మరి రెండు ప్రముఖమైన సత్కారాలు పొందబోతున్నాం కాబట్టి ఈ సందర్భంగా మరి నా వెనకుండి ఎప్పుడు అనుక్షణం మా స్టాఫ్ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ, మనం ఈ ఒరవడి ఇలాగే కొనసాగించి 26వ సంవత్సరంలో 1926లో కూడా ఇంకా ఎప్పుడో ఎన్నో మరి అవార్డులు సొంతం చేసుకోవాలి. నాకు ఈ అవార్డులు సన్మానాల కంటే ముఖ్యంగా అయింది, ఇప్పటివరకు 70 మంది స్టాఫ్ అయ్యారు మాది. మరి 26 సంవత్సరంలో అది 100 మంది కనుక చేరితే నేను ఇంకా ఆనందపడతాను. ఇంకా ఆ విధంగా మా వర్కర్స్ అందరూ మరి ఈ సంస్థను ఇంకా అభివృద్ధి చెందడానికి తమ వంతు కృషి చేయాలని, మరి అలాగే వారు అందరూ ఈ సంవత్సరం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మరి సంతోషంగా ఉండాలని ఆశిస్తూ.